ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని ఇరవై ఒకటో శ్లోకం గురించి అయితే మనం విందాము. ఇంతవరకు ఇరవై శ్లోకాల గురించి అయితే మనము వివరణ అయితే విని ఉన్నాం కదా. ఇవాళ ఇరవై ఒకటో శ్లోకం గురించి అయితే విందాం. శ్లోకాలు అప్లోడ్ చేయడము చాలా లేట్ అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి ప్రతిరోజు కూడా శ్లోకాలు అప్లోడ్ అయితే చేస్తాను. తప్పనిసరిగాను వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఈ రోజున ఇరవై ఒకటో శ్లోకం గురించి అయితే మనము విందాము. తటిల్ లేఖాతన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణా మప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దహతి పరమాహ్లాదలహరీం. ఇది శ్లోకం అన్నమాట. టీకా గురించి అయితే మనము విందాము. ఓ జగజ్జనని, థర్టీ ప్లస్ లేఖ మెరుపు తీగ వంటి, తన్విం అంటే సూక్ష్మమైన, క్షణ ప్రకాశ వికాస లక్షణము గలది అని అర్థం. తపన శశి వైశ్వానరమయీం చంద్ర సూర్యాగ్ని చంద్ర సూర్య చంద్రాగ్ని రూపము కలదియు అని అర్థం. సూర్య చంద్రాగ్ని రూపము కలదియు అని అర్థం. షణ్ణాం అంటే ఆరు సంఖ్య గలదియు. కమలానాం అంటే పద్మముల యొక్క అనగా షట్చక్రముల యొక్క అని అర్థం. అపి ఉపిరి అంటే మరియు పై భాగమందు, మహాపద్మాటవ్యాం అంటే గొప్ప తామర తోటయందు అనగా సహస్రార కమలము యందు అని అర్థం. నిషణ్ణం అంటే కూర్చున్న, తప్ప తవ అంటే నీ యొక్క, కలాం అంటే సాధాక్యాను కళ్ళను, మృదిత క్షళనము కావింపబడిన, మలమాయేన అంటే కామాది మలినములు అనగా మాయ అవిద్య అహంకారాదులు గల మనస అంటే మనస్సు చేత, పశ్యంతః చూచుచున్న, మహాంతః అంటే మహాపురుషులు అనగా యోగీశ్వరులు, పరమానందలహరిం ఉత్తమ సుఖానుభవస భవ రసానంద ప్రవాహమును దదతి అంటే పొందుచున్నారు అని అర్థం.
టీకా గురించి విన్నాం కదా, ఇక తాత్పర్యం గురించి అయితే విన్నాం. తల్లి జగజ్జనని, మెరుపు తీగ వలె సొగసైన సూక్ష్మమైన పొడవైన లక్షణకాల ప్రకాశ వికాస విలక్షణములు గలదియు, సూర్య చంద్రాగ్ని రూప సమన్వితమైనదియు, షట్చక్రముల పై భాగమున గల గొప్ప తామర తోట యందు అనగా సహస్రార కమలయందు వెలుగొందు నీ యొక్క సాధాక్య కళను కామాది మలినములను పోగొట్టుకొనిన మనస్సుతో మహాపురుషులైన యోగీశ్వరులు ధ్యానించి మహా మహదానంద ప్రవాహంలో ఓలాడుచున్నారు అని ఈ శ్లోకాన్ని యొక్క తాత్పర్యం అన్నమాట. తర్వాత వివరణ అయితే విందాం. అమ్మవారి అనుగ్రహమునకు పరాకాష్ఠ ఈ ప్రస్తుత శ్లోకమును తరువాత శ్లోకంలోనూ చెప్పబడును. తెలివితేటలు, ప్రకృత్వము, రచనా సామర్థ్యము, అందము, వశీకరణము, సేవా సౌభాగ్యం మొదలైనవన్నీ పొందిన తర్వాత కూడా ఇంకను పొందవలసినది ఒకటి ఉంది. అది జీవన్ముక్తి పదం. ఇది జీవితమునకు పరమ లక్ష్యం. దీనినే పరమానంద స్థితి తెలియ తెలియజేయు పరమ పదము అంటారు. శ్రీచక్రోపాసనలోని పరమధ్యేయము ఇదియే. దీని విషయము మహిమూలాధారే సహసిరహసి పత్యా విహరసే అను మనం తొమ్మిదో శ్లోకమునందు మనం చెప్పుకున్నాం. ఇక్కడ మరికొంత వివరణగా చెప్పుకుందాం. కులపథ విషయం ఏంటంటే వెనుముక యందలి సుషుమ్నా మార్గమును కులపథము అందు. తామర తూడును విరిచినప్పుడు వచ్చు సన్నని దారపు పోగు కంటే సూక్ష్మంగా ఈ పథము ఉండును. దీనిని లలితా సహస్రనామంలో కుండలిని విసతంతు తనీయసి అని నామంతో వ్యవహరించబడింది. సాధకుని తేజస్వంతమైన ధాతువు ఈ మార్గం ద్వారానే మూలాధారాది షట్చక్రములను వరుసగా దాటుచు చివరకు ఆ షట్చక్రముల పైన ఉండు సహస్రార క్రమల కేంద్రమును చేరును. తేజస్వంతమైన ధాతువును కుండలిని శక్తి అందరు. సహస్రార కమల కేంద్రమునందరి ప్రజ్ఞను శివునితో సంకేతించరు. కుండలిని శక్తి అని అమ్మవారి సహస్రార కమల కేంద్రమందలి ప్రజ్ఞ సంకేతుడైన శివునితో ఐక్యము చెందుట సాధకుని ఉపాసకులకు పరమావధి. సహస్ర సహస్రారకముల కేంద్రమును శ్రీచక్రమునందలి కేంద్ర బిందువులతో సమన్వయపరుచుకొను. దీనిని బిందువు అందు. దీనిని ఆసనముగానున్న అమ్మవారిని శివశక్త్యైక్య రూపిణి అని లలితా సహస్రనామంలో చిట్ట చివరి శ్లోకంలో తెలుపబడింది. ఈ స్థానమందు ప్రతిపాదించబడిన కళను శ్రీ విద్యలో సదాఖ్యమందు. ఇట్టి సాధాక్య కళను దర్శించుట సామాన్య మానవునికి సాధ్యం కాదు. ఈ సాధాక్య కళ యొక్క ఆధ్యాంత రూప వికాసము ఈ శ్లోకమందు చెప్పబడింది. సౌదాముని సౌదామన సౌదామని అనగా మెరుపు తీగను చూచిన వారికి ఈ సాధాక్య కళ యొక్క రూపము కొంతవరకు అర్థం కాగలదు.
సూక్ష్మము, దీర్ఘము, క్షణకాల వికాసము అత్యంత ప్రకాశవంతము దీని లక్షణములు. సరిగా సాధాక్య కళ యొక్క లక్షణముల కూడా అట్లే ఉండును. కర్బనపు కడ్డీల మధ్య విద్యుత్తు వల్ల ఏర్ప ఏర్పడు చాప దీపం వల్లే ప్రకాశించను. మానవ లోకములకు మానవాతీత లోకములకు మధ్య ఏర్పడు ప్రకాశ మార్గమే ఈ చాప దీపం. దీనినే మనము మాస్టర్ సివి రా గారు హైయర్ బ్రిడ్జ్ బిగినింగ్ అను మంత్రముతో తెలియపరిచారు. తర్వాత త్రిగ త్రిగంతుల విషయం గురించి అయితే మనం వింటాం. కుండలిని శక్తి మొట్టమొదట మూలాధార స్వాధిష్టాన చక్రములను దాటినప్పుడు ఆ రెండింటిని సంధించుచు బ్రహ్మముడి లేదా బ్రహ్మగంధి భేదనము చెందును. ఈ రెండు చక్రములకు సంబంధించిన యాభై ఆరు ప్లస్ యాభై రెండు is equal to నూట ఎనిమిది కిరణములను అగ్నిజ్వాలలుగా చెబుతారు. ఇటుపైన మణిపూర అన అనాహత చక్రములను కుండలిని శక్తి దాటినప్పుడు ఈ రెండింటిని సంధించి విష్ణు గ్రంథి ఆ భేదనము చెందును. ఈ రెండు చక్రములకు సంబంధించిన అరవై రెండు ప్లస్ యాభై నాలుగు నూట పదహారు కిరణములకు సూర్యకిరణములుగా చెప్పుదురు. ఇటుపైన విశుద్ధి ఆజ్ఞాచక్రములను కుండలిని శక్తి దాటినప్పుడు ఈ రెండింటిని సంధించి రుద్రగ్రంథి భేదనమును చెందును. ఈ రెండు చక్రములకు సంబంధించిన డెబ్బై రెండు ప్లస్ అరవై నాలుగు నూట ముప్పై ఆరు కిరణములను చంద్రకళలుగా చెబుదురు. ఈ అగ్నితత్వ, సూర్యతత్వ, సోమ లేదా చంద్రతత్వ స్థితులను దాటి ఊర్ధ్వ మార్గము పట్టి సహస్రార కమలమును చేరిన కుండలిని శక్తి లలితా సహస్రనామంలో వరుసగా మూలాధారైక నిలయ, బ్రహ్మ గ్రంథి విభేదిని, విష్ణు గ్రంథి విభేదిని, కుండలిని విశదంతు తనియేసి అను వారు వరుస ఆరు అను వరుస నామములలో చెప్పుడు. కుండలిని శక్తి యొక్క అగ్నితత్వము చేతను, సూర్యతత్వము చేతను, చివరకు చంద్రతత్వము చేతను మనలోని మాయాది మలినములు అనగా మాయ, అవిద్య, అహంకారం, అజ్ఞానం మొదలగునవి క్షాళనము కావింపబడు. అప్పుడు మాత్రమే మానవుడు మహాత్ముడు లేదా యోగి అనబడు. అట్టి స్థితికి చేరిన యోగి మనసునకు మాత్రమే సాధాక్య కళ ద్యోతకమగును. సాధాక్య ద్యో ద్యోతకమైన వారికి భౌతిక ప్రపంచంలో ఉండి కూడా భౌతికమైన సంపదల మీద, ఆకర్షణల మీద దృష్టి ఉండదు, అనగా కోరిక ఉండదు. ఇవన్నీ ఆ సాపేక్షకములైన సుఖములని తెలియను. నిరపేక్షమైన నిరసతీయ ఆనందమును కలుగజేయు ఈ జీవన్ముక్తి స్థితి యందు మాత్రమే ఆ సాధకుడు ఉండును. అట్టి అమ్మవారి అనుగ్రహమునకు పరాకాష్ట స్థితి అన్నమాట. ఈ విధంగా మనము ఆ ఇరవై ఒకటో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఇరవై రెండో శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.